Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వజమానే స్వ వజమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. మనకి నిత్యం కూడా ఎంతోమంది గురువులు, ఎంతోమంది స్వామీజీలు నవగ్రహాలకి పూజలు చేయాలి, అనేక రకాల పూజలు చేయాలి, అభిషేకాలు చేయాలి, ఇలా ఎన్నో వివరిస్తూనే ఉంటారు. మనం తెలిసి తెలియక చేస్తూ ఉంటాం. చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, నిజంగా కూడా చేయాలని ఉంటుంది. కానీ అంటే రియల్ టైంలో మనకి ఎలా చేయాలి చాలా విషయాలు తెలియదు. అసలు నవగ్రహాల చుట్టూ మనం ప్రదక్షిణ చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలా వద్దా, ఇలాంటి అనేక రకాల సందేహాలు కూడా మనకు ఉంటూ ఉంటాయి. అసలు మనం నవగ్రహాల్లో ఏ ఏ గ్రహానికి ఏ విధంగా పూజ చేయాలి అనే వివరాలు ప్రత్యక్షంగా మనకి చూపించడం కోసం ఈరోజు మనతో ఉన్నారు హస్త సాముద్రికం, జ్యోతిష్యం, వాస్తు, మంత్రయంత్ర, నవరత్న మూలిక, రుద్రాక్ష శాస్త్ర అన్వేషకులు శ్రీ సాయి దత్తానంద గురువు గారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, నవగ్రహాల గురించి ఏ విధంగా పూజలు చేయాలి అనే పూర్తి వివరాలు ప్రతి వీడియోలో వివరిస్తూ వస్తున్నారు కదా. ఇందులో భాగంగా నవగ్రహాల్లో 8 గ్రహాల గురించి ఇప్పటి వరకు మీరు వివరించారు. 9వ గ్రహం శని, శనీశ్వరుడు. ఈ శనీశ్వరుడికి సంబంధించిన పూజ ఏ విధంగా చేయాలి, శనీశ్వరుని అనుగ్రహం కలగాలంటే అసలు ఏం చేయాలి, ఎందుకు శనికి పూజ చేయాలి? జనరల్గా శని అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. అసలు ఎందుకు భయపడతారు, అసలు భయపడాలా వద్దా, ఇవన్నీ కూడా వివరిస్తూ అంటే లైవ్లో పూజ ఎలా చేయాలనేది కూడా చక్కగా వివరించి చూపించండి గురువుగారు.
ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం లం గం గణేశాయ నమః. వరవరవర్ధ సర్వజనం వశమాన స్వ వశమాన స్వ వశమాన స్వ. ఓం గురుదేవ దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త. ఓం cream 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 cream. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేహి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజనం వశమాన స్వ వశమాన స్వ వశమాన స్వ. ఓం గురుదేవ దత్త. ఓం క్షిక్ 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 జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ కృషామ కృషామ కృషామ. ఓం గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త. ఓం మాతృదేవో భవ. ఓం పితృదేవో భవ. ఓం ఆచార్య దేవో భవ. ఓం గురుదేవ దత్త. అమ్మ ఝాన్సీ, ఇప్పుడు మనకు శనీశ్వరుడు, శని ఈశ్వరుడుగా కాదు, శనిశ్చరుడు ఆయన పేరు.
చెప్పండి గురుగారు.
శనిశ్చరుడు అంటే చిన్నగా నడిచేటోడు. అయితే ఓసారి ఏమైందంటే ఈయన సూర్యుని కుమారుడు శనిశ్చరుడు. అయితే ఈయన తండ్రి తల్లి ఎవరైతుండో ఛాయాదేవి. అయితే ఈ ఛాయాదేవి కుమారుడే శనిశ్చరుడు. ఈయన ఎందుకు శనిశ్చరుడు నిదానం అయిపోయిండు, ఎక్కువ నడవలేకపోతున్నాడు. 8 సంవత్సరాలు ఏ గ్రహాకి ఇన్ని రోజులు ఉండదు. ఆ ఏ గ్రహ అయినా సంవత్సరము 8 నెలలు 2 సంవత్సరాలు అంతకంటే ఉండరు, గ్రహం మారుతుంటుంది. అయితే ఈయన మాత్రం 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 7.5 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, లేదనుకుంటే జన్మ శని కూడా ఉంటుంది, ఎల్నాడు శని.
7.5 సంవత్సరాలు.
ఈ విధంగా ఈయన సంచరిస్తుడు, చిన్నగా పోతుంది ఈ గ్రహం. కాబట్టి శని అనేది దీన్ని మంచి చేస్తాడైనా మీకు ఆయనను నీ యొక్క గ్రహాన్ని బట్టి చెడు కూడా చేస్తుంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఈయనకు పూజ చేసుకున్నట్టయితే, ఈయనకు సంబంధించిన రత్నాన్ని పెట్టుకున్నట్టయితే, ఈయనకు సంబంధించిన రత్నం పెట్టుకోవాలి, ఈయనకు సంబంధించిన పూజ చేసినట్టయితే ఈయన అంత వరం ఇచ్చే దేవుడు వేరే లేవుడు, వేరే గ్రహం లేదు. కాబట్టి ఈయనకు పూజ చేసే విధానం ఏదైతుందో ఇది ఆ శనివారమే చేయాలి. ఈయనకు సంబంధించిన ఒక విషయం చెప్తాం. ఈ యొక్క శని గ్రహానికి సంబంధించిన ఒక చిన్న కథ ఉన్నది. ఏంటంటే ఈయన తల్లి ఛాయాదేవి, ఈయన తండ్రి సూర్యుడు. అయితే ఈయన ఒకసారి ఏం చేసిండంటే పిల్లల సోదరులందరినీ కొడుతుంటాడు, జర కొంటె శాసలు ఎక్కువ ఉంటాయి. అయితే తండ్రికి సూర్యునికి అది ఇది ఆగ్రహించి, ఈయన మీద ఆగ్రహించి ఆయన ఏదైతే సూర్య అస్తం ఉంటుందో ఆయన దండం సూర్యదండాన్ని వదులుతాడు. వదిలేసరికి కాలు విరిగిపోతుంది. అందుకనే ఈ శనిగ్రహ పీడితులైన వాళ్లకు పక్షవాతం కంపల్సరీ వస్తుంది. చాలా దీర్ఘకాలంగా అంటే ఒక 100కి నేను ఒక 50% మందికి చూస్తున్నా లాస్ట్ ఎండింగ్లో పక్షవాతం వస్తుంది, లేదా స్టార్టింగ్లో వస్తుంది. అంటే ఆయన రూపాన్ని చూపిస్తాడు, లేదనుకుంటే యాక్సిడెంట్స్ అవుతాయి. దాని గురించి జాగ్రత్తగా ఉండి పూజలు చేసుకుంటే మంచిది. శని ఉన్నా లేకున్నా పూజ చేసినా చాలా మంచిది. అయితే ఈయనకు సంబంధించిన రత్నం ఏదైతుందో ఇంద్రనీలం, మామూలు నీలాలు ఉంటే ఇంద్రనీలం, ఆ ఇంద్రనీలాలు మా దగ్గర ఉంటాయి కలెక్షన్స్. అయితే ఇది ఏంటంటే ఈయనకు ఒకసారి తల్లి ఈ ఛాయాదేవికి బాగా వేడవుతుంది, సూర్యుని పక్క కూర్చొని కూర్చొని. అయితే ఆమె సేద తీర్చుకోవడానికి భూలోకానికి వస్తుంది. ఈ భూలోకాల మంచు కొండలు ఎక్కడున్నాయి? హిమాలయాలు, బద్రీనాథ్, కేదార్నాథ్. ఆ ఏరియాకి వచ్చేసి ఆ హిమాలయాలు తిరుగుతుంటుంది ఆమె. ఎట్లా తిరుగుతుంటుంది? ఒక నల్ల గుర్రమై తిరుగుతుంటుంది ఆమె. చల్లగా సేద తీర్చుకు. ఎందుకు తిరుగుతుందంటే దేవతలు కలర్స్ ఉంటారు, ఎరుపు కలర్ ఉంటారు, మనుషులు ఉండరు, ఎరుపు రెడ్ కలర్, పసుపు కలర్ ఉంటారు, గ్రీన్ కలర్ ఉంటారు, బ్లూ కలర్ ఉంటారు దేవతలు. అయితే మనం మనుషులం మనమో కలర్ ఉంటాం కాబట్టి ఆమె తెలియకుండా ఆ రూపంలో తిరుగుతుంటుంది నల్ల గుర్రంలాగా. అయితే ఈయనకు శనికి ఒక అలవాటు ఉండేది, పొద్దున్నే తల్లిని సుప్రభాత టైంలో సాష్టాంగ ప్రమాణం చేసి దండం పెట్టుకొని వెళ్ళేవాడు. తండ్రి కంటే సూర్యుని కంటే తల్లి అంటే చాలా ప్రేమ ఈయనకు. తల్లి అంటే ప్రేమ ఎవరికి? శనికి. ఆ రోజు తల్లిని చూస్తే 2 రోజుల నుంచి కనబడతలేదు, ఎక్కడుందని ధ్యానం చేస్తే భూలోకంలో గుర్రంలాగా తిరుగుతుంది. అయితే దేవలోకంలో భూమి లేదు, ఈ భూమి లేదు, అక్కడంతా స్పాంజ్ లాగా ఉంటుంది అనమాట. అంటే వాళ్ళ భూమి అనేది లేదు. అయితే ఈ తల్లికి బొబ్బలు వస్తాయని చెప్పేసి ఆయన ఏం చేస్తాడంటే ఈ నాళ్ళు, ఇవి నాళ్ళు అంటారు, గుర్రపు నాడలు ఇవి. అయితే ఈ గుర్రపు నాడ రూపంలో ఆయన తయారయ్యి తల్లి కాళ్ళకు అంటుకుంటాడు, టక్క టక్క అంటుకుంటాడు ఆయన. అంటుకునేసరికి ఆమె మొత్తం తిరుగుతుంది, సేద తీర్చుకుంటుంది. తీసుకొని చెప్పేసి ఇక మళ్ళీ దేవలోకం పోదామని మామూలుగా దైవ రూపము ఆమె స్త్రీ రూపం దాల్చి అది వెళ్దామనేసరికి ఈ నాళ్ళు టక్క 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 నాలుగు కింద పడతాయి. కింద పడ్డప్పుడు ఇది ఏంది ఇవి దీంట్లో కింద నా కాళ్ళ నుంచి పడ్డాయని చూస్తే దాంట్లో నుంచి ఈయన శనీశ్వరుడు బయటకు వస్తాడు. వచ్చి అమ్మ నేనే నీ కాళ్ళకు బొబ్బలెక్కకుండా నేను ఆ విధంగా తయారయ్యి నీకు అంటుకున్నా అని చెప్తే ఆమె ఒక ఆశీర్వాదం ఇస్తుంది ఈ నాళ్లకు.
నా కుమారుడు ఏది ప్రీతికరంగా అయితే మీ నాళ్ళ లోపట ఆయన ఐక్యమై ఉన్నాడో ఒక ప్రేమ రూపంలో శని బాధలు ఉన్నవాళ్ళు, ఐశ్వర్యము బాధలు ఉన్నవాళ్ళు, ధన రుణ బాధలు ఉన్న వాళ్లకు ఈ నాడలు ఎవరైతే దగ్గర పెట్టుకొని పూజ చేస్తారో, లేదా ఉంగరాలలాగా సెంటర్ శని స్థానమైన ప్లేసు ఇది సెంటర్ వేలు, ఈ వేలుకి ఈ ఉంగరంలాగా చేసి ధరిస్తారు, వాళ్ళకు శని బాధలు అనేటివి ఉండయి అని ఎవరు ఛాయాదేవి వరమిస్తుంది. అందుకని ఇప్పుడు ఏం చేస్తారు, ఇవి వ్యాపార స్థలాలలో వ్యాపారం రావడానికి మళ్ళీ వచ్చేసి శని బాధ చాలా ఉన్న వాళ్ళు డోర్ పైన కొట్టాలి. అది ఎట్లా కొట్టాలంటే యూ షేప్ ఈ విధంగా కొట్టాలి. దీనికి ఆల్రెడీ రంధ్రాలు ఉంటాయి. కొందరు కడుతున్నారు, కట్టొద్దు. ఈ రంధ్రాలలో కొట్టేసి ఇన్సైడ్ ఆఫ్ డోర్ అంటే డోర్ లోపల కొట్టాలి, పై భాగంలో.
ఓకే.
అయితే కొందరు ఏమంటారు, తూర్పు భాగంలోనా, ఉత్తర భాగంలో, దక్షిణ భాగం, అదేం లేదు, ఎక్కడ బుక్కులలో రాసలేదు, ఎక్కడ గ్రంథాలలో లేదు. నీ ముఖద్వారం ఎక్కడుంటే దానిపైన కొట్టండి.
అలాగే.
దీన్ని ఏం చేయాలంటే ఒక వారం రోజులు శనివారం నుంచి శనివారం వరకు పూజ చేసి శుక్రవారం నాడు కానీ గురువారం నాడు కానీ కట్టుకోవచ్చు. కొట్టినట్టయితే ధనానికి లోటు ఉండదు, అనుకున్న పనులు అయితే ఈ శనిగ్రహ యొక్క ప్రాబ్లమ్స్ అనేటివి మనకు దూరం అవుతాయి. లేదు స్వామి నా గురం నాడు అంటే ఇంట్లో ఉంటుంది, మరి నాకెట్లా నేను బిజినెస్ చేస్తే నాకు ప్రాబ్లం ఉందంటే ఈ ఉంగరాలు ఇదే నాడలతో తయారు చేపిస్తాం మేము. ఈ ఉంగరాలు ధరించండి. మధ్య వేలు ఏదైతుందో శని స్థానం, దీనికి నీలం కూడా పెట్టచ్చు, ఈ ఉంగరాలు కూడా పెట్టచ్చు. పెట్టినట్టయితే మనకు శని యొక్క అనుగ్రహం కలిగి ధనకనక వస్తువాహనాలతోటి మానవుడు మంచిగా సంఘంలో పేరు కలిగి తిరుగుతుంటాడు. లేకుంటే శని బాధలోనికి ముందు ప్రతిష్ట అనేది దెబ్బతింటుంది. శని బాధతోటి మనకి ప్రతిష్ట పోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని ఇటువంటి రింగ్ పెట్టుకోండి, లేకుంటే ఇది ఇంటిలో పెట్టుకోండి. ఇవి మీకు ఎక్కడ దొరుకుతలేవు స్వామి అంటే నా దగ్గర ఉంటాయి, పంపిస్తాం. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, శనికి పూజ చేయాలి, ఈ శనీశ్వరునికి పూజ చేయాలి. ఆ విధానము మనం లైవ్లో మన యొక్క భక్తులకు చూపిస్తాం.
అలాగే.
ఇప్పుడు ఈయన శనికి సంబంధించిన వస్త్రము బ్లూ అండ్ బ్లాక్, అంటే బ్లూ అంటే ఈ బ్లూ కలర్ అంటే ఆస్మాన్ కలరు, మళ్ళీ వచ్చేసి నలుపు కలర్, ఈ రెండు నువ్వు ఆల్రెడీ అలంకరించేసినావు.
బ్లాక్.
ఇప్పుడు మనము ఈయనకు టెంకాయ నీరు అభిషేకం చేద్దాం.
అలాగే గురు.
ఇప్పుడు టెంకాయ నీరు అభిషేకం చేస్తున్నాం, ఓకేనా. వచ్చేసి ఇక నెక్స్ట్ ఈయనకు శుద్ధోదక స్నానం చేయించినాం. నెక్స్ట్ వచ్చేసి ఈయన కలర్ ఏదైతుందో black or blue, blue colour ఈయనకు ఈయనకు అభిషేకించాలి. ఎందుకంటే ఆయనకు సంబంధించిన కలర్ అది బ్లూ. ఈయనకు ఆ కలర్ వేసినట్టయితే ఈయనకు మనకు అలంకృతంగా కనబడతాడు, అలంకరించినట్టు కనబడతాడు, మంచి అందంగా కనబడతాడు. ఎప్పుడైనా దేవతలకు పూజ చేస్తే అలంకార ప్రియులు దేవులు. అయితే అలంకార ప్రియుడు విష్ణువు, అభిషేక
శివుడు.
ప్రియుడు శివుడు. ఆయనకి నీళ్ళు పోస్తే అభిషేకం సంతోషిస్తాడు. ఈ అట్లనే నవగ్రహాలకు కూడా మంచిగా అలంకరించి పూజ చేసినట్టయితే వాళ్ళు తృప్తి నంది మనకు అనుగ్రహం పొందుతాం. కాబట్టి ఇప్పుడు అది చేసినాం. నెక్స్ట్ వచ్చేసి నీవు ఇప్పుడు ఆయనకు సంబంధించిన నువ్వులు పోయి, నువ్వులు ఈయనకు సంబంధించిన నువ్వులు ఇప్పుడు అభిషేకిస్తున్నావు. ఇవి ఒక పావు కిలో ఉండాలి, నల్ల నువ్వులు అయ్యి ఉండాలి. ఇవి దోసిడితోటి పోయాలి, ఒక పిడికెడు ఇట్లా పోయకూడదు. చేసిన తర్వాత ఇప్పుడు ఈరోజు శనివారము నల్ల నువ్వులతోటి చేసినాం. ఇవి కొనుక్కొచ్చుకోవడం మాత్రము శనివారం కంటే ముందు కొనుక్కొచ్చుకుంటే బెస్ట్. ఆదివారం రోజు శనికి సంబంధించినవి నల్ల నువ్వులు, నల్ల బట్ట ఇవన్నీ శనివారం కొనకూడదు.
శుక్రవారం.
శనివారం నాడు ఓన్లీ యూజ్ చేసే వరకే. ఇంకో విషయం ఏంటంటే ఈయనకు సంబంధించిన ఆభరణం అంటే నీలాలు వస్తాయి. నీ దగ్గర ఉంటే నీలాల దండ అయ్యి, లేకుంటే ఆయనకు జిల్లేడు పూలతోటి కూడా దండ ఏర్పాటు చేసి వేయొచ్చు. ఏది నల్ల జిల్లేడు, తెల్ల జిల్లేడు కాదు, నల్ల జిల్లేడు బ్లూ కలర్ వస్తుంది, అది కూడా దండ వేయొచ్చు ఈయనకు.
నల్ల.
ఇప్పుడు నువ్వేం చేసినావు, నీలాల దండ వేసినావు. నెక్స్ట్ వచ్చేసి నాకు వస్త్ర అలంకరణ చేయి. ఇది బ్లూ కలరు వస్త్రం, నలుపు వేయచ్చు, బ్లూ వేయచ్చు. ఇప్పుడు వస్త్రాలంకరణ అయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ధాన్యం కూడా అయిపోయింది, ఆయనకు ఇది అయిపోయింది. అయితే ఈయన రత్నం ఏదైతుందో ఈయనకు ఇది బ్లూ వస్తుంది రత్నం, ఇది బ్లూ కలర్ రత్నం వస్తుంది. ఇది అన్కట్ రత్నము బ్లూ, ఇది నేచురల్గా ఇంద్రనీలం అంటారు. ఈ రత్నము ఈయనకు వస్తుంది. అయితే ఇది ఇంద్రనీలం అనేది ఇది ఉంటుంది, ఇది ఇంద్రనీలం, ఇది ఇంద్రనీలం. ఇది సెంటర్ వేలుకు పెట్టుకోవాలి, మధ్య వేలుకు. మీకు దొరకనట్టయితే మేము పంపిస్తాము, అతి తక్కువ రేట్లు ఉంటాయి. మీకు బయట అయితే మీరు ఉన్నరే ముందు ప్రాబ్లంలలో. మరి ఆ ప్రాబ్లంలో నీలం పెట్టుకుందాం శని వదులుతుందాం అంటే ఆడు ఇంకో రాయి ఎత్తేస్తే ఎట్లా? ఆ కొరు అమ్మేటోడు గురువులు అట్లొద్దు. ఆ గురువులు ఆ విధంగా ఉంటే ఈ గురువు అట్లా కాదు, మీకు ఇచ్చి పంపిస్తాడు ఎంతో అంత, మీరు రండి తీసుకోండి. జయ గురుదత్త. అయితే ఈ నీలం అనేది స్టోను మధ్య వేలుకు పెట్టుకోవాలి. శని స్థానమైన ఫింగర్ ఏదైతుందో ఇది మధ్య వేలు. అయితే ఇప్పుడు ఏంటంటే నువ్వు ఈ కొబ్బరికాయ కొట్టినావు కదా, ఆ కొబ్బరికాయ పచ్చల్ని ఆరతి ఆరతి దీపం కూడా పెట్టు ఆ పచ్చల.
అలాగే గురుగారు.
ఇప్పుడు ఆరతి, ఓకేనా? ఆరతి ఇచ్చినావు, ఇప్పుడు ఆరతి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నీవు దీపం పెట్టు, అదే కొబ్బరి పచ్చల దీపం చూపియమ్మ.
అలాగే గురుగారు.
ఓకే, అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీపం అయింది, ఆరతి అయిపోయింది. ఇక నైవేద్యం ఇంకొక పచ్చి ఉంది కదా, బొట్టు చూపి అది తోక తీయండి. అదే ఇప్పుడు ఈ టెంకాయ పచ్చళ్ళు ఏం చేయాలంటే దీంట్లో కొబ్బరి అదే ఈ తీయందే ఇది ఉంది కదా, దీని లోపల ఏం చేయాలంటే బెల్లం ఒక 2 రూపాయలు అయ్యి ఈయనకు సంబంధించిన లోహము కొందరు తెలియక మూలలు వేస్తారు, మేకులు వేయొద్దు, రూపాయలు కూడా ఇనుమే కాబట్టి 2 రూపాయలు వేయండి. దీంట్లో బెల్లం వేయండి. బెల్లం కూడా శనికి సంబంధించిన నైవేద్యం వేసి పెట్టేసి ఇప్పుడు ఓం భూర్భువస్వ తస్సోవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనో ప్రచోదయాత్. ఓం ప్రాణాయస్వ ఓం అపానాయస్వ మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఆయనకు మహానైవేద్యం సమర్పయామి. ఇది ఇప్పుడు ఆయన కూడా నైవేద్యం కూడా అయిపోయింది. ఇప్పుడు ఏం మిగిలింది? మొత్తం పూజ అయిపోయింది. అయితే ఇప్పుడు ఇంకో విషయం, ఈయనకు సంబంధించిన ధాన్యం కూడా దానం చేయాలి. దానం చేయాలంటే ఇవాళ రేపు నువ్వులు ఒకటి తీసుకుంటుండు, తీసుకుంటలేరు. కాబట్టి ఏం చేయాలంటే ఒక్క ఆవు ఈక్వలెంట్ టు 1000 బ్రాహ్మణ సమానం. కాబట్టి ఏం చేయాలంటే గోశాలకు వెళ్ళి కొన్ని నువ్వులు నానబెట్టుకోవాలి 2-3 రోజుల ముందు. శనివారం రోజు ఆ మూట ఇప్పేసి దాని లోపల బెల్లము కొబ్బరి కొట్టి కొబ్బరి కలపాలి. కలిపి ఆవుకు పెట్టాలి. నల్లటి ఆవుకు పెడితే మంచిది. అది దొరకనట్టయితే మామూలు ఆవులకు పెట్టండి. అది తినేటప్పుడు మీరు పెట్టినప్పుడు తింటుంటుంది కదా, దాని తోక నెత్తిలో స్పర్శ చేసుకోండి. అమ్మ కామధేనుమా, నాకు ఈ యొక్క శని బాధ నుంచి నివృత్తి చేసి నాకు అనుకున్న కార్యాలు కావాలి, నేను ధనము గురించి ఈ రుణ బాధల నుంచి బయటపడాలి తల్లి అని దండం పెట్టుకోవాలి. పెట్టుకున్నట్టయితే మీకు అనుకూలంగా మీకు శనిగ్రహ అనుగ్రహం ఉండి ఆ కామధేను అనుగ్రహంతో మీకు అనుకున్న పనులు అవుతాయి. అమ్మ ఝాన్సీ, దీనికి బీజాక్షర మంత్రం అనేది కూడా ఉంటుంది ప్రతి గ్రహకు, ప్రతి దేవుడికి. ఇప్పుడు అమ్మవారికి ఉంది ఓం క్రీం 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 ఓం శాంభవి సర్వజన్మ వశమాన స్వ అంటే అందరి నా వశం కావాలన్నట్టు. మళ్ళీ అదే మంత్రము ఓం క్రీం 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 ఓం శాంభవి ధనం దేహి దేహిమే స్వ. ఇది అమ్మవారి మంత్రం, చాలా పవర్ఫుల్ మంత్రం నీకు చెప్తున్నా. మూడే అక్షరాలు. ఓం క్రీం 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 ఓం శాంభవి. ఎవరైనా రోగంతో ఉన్నారు అనుకో, శాంభవి ఓం క్రీం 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 ఓం శాంభవి ఆరోగ్యం దేహి దేహిమే స్వ. ఇది చదవంగా చదవంగా మనకు వాక్శుద్ధి అవుతుంది. దీన్ని నీళ్ళలో ఉచ్చరించి పని ఊది వాళ్ళకి తాగిపించినాం అనుకో, రోగం నుంచి నివృత్తి అవుతుంది. అయితే మనము జనం మనకు అట్రాక్షన్ కావాలి, మనం 10 మందిలో తిరుగుతున్నాం, లే పాలిటిక్స్నో లేకుంటే సినీ రంగము లేకుంటే దాంట్లో తిరుగుతున్నాం కళాకారులమై, దానికి మనకు అట్రాక్షన్ కావాలంటే ఓం క్రీం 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 ఓం శాంభవి సర్వజనమే వశమానయ స్వాహ. ఈ మంత్రం ఏదైతుందో చాలా పెద్ద మంత్రం ఇది. అదే ఇది ఏంటంటే హయగ్రీవుడు అనేటోడు పూర్వము సనాతనంగా పూర్వం దేవత కాలంలో ఆయన ఒకటే క్రీమ్ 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 అనుకుంటా ఇది అమ్మవారికి సంబంధించిన మంత్రం. ఆమెను వశం చేసుకుంటా ఆమె అమ్మవారు ఈ పార్వతి ఈ ఈశ్వరుని పక్కకు కూర్చొని ఉంది. ఆ మంత్రానికి ఆమె లేస్తుంది గాలిలో.
ఏం స్వామి నేను పైకి వెళ్తున్నా అంటే, నువ్వు పైకి వెళ్ళు కాదు కిందికి వెళ్ళు, నీ భక్తుడు వాడు ఆ ఒకటే క్రీం బీజాక్షరం నీకు సంబంధించిన దాంతో వాడు ఉచ్చరిస్తున్నాడు, కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది, హయగ్రీవుడు అంటాడు, వానికి వరం అయిపో అంటే అప్పుడు ఆయన పోయి వరం ఇస్తే అప్పుడు ఏమంటాడంటే ఆయన ఒక వరం అడుగుతాడు, నాకు ప్రపంచంలో ఎవ్వరు నన్ను ఓడించొద్దు, నా రూపం గలవాడే, నా అంత ధైర్యవంత, నా అంత తేజస్సు గలవాడే, నా అంత శక్తివంతుడే ఉన్నవాడే నన్ను సంహరించాలంటాడు. అయితే హయగ్రీవుడు మహాప్రళయమైన ఎత్తుంటాడు, మహాబలాగ్యుడు, మహాశక్తివంతుడు, అమ్మవారి అనుగ్రహం గలవాడు. అయితే ఈయనకు ఎవరు సంపాదించాలని చెప్పేసి విష్ణుమూర్తి సేమ్ హయగ్రీవంలాగా అవతారం ఎత్తి ఆయనను సంహరిస్తాడు. అదే హయగ్రీవ అవతారము విష్ణుమూర్తిది. అక్కడక్కడ మీరు ఫోటోలు చూడవచ్చు, కుర్మావతారం అనుకుంటారు దాన్ని, కాదు, గుర్రం మోకం అది. అయితే ఈ హయగ్రీవును దున్నపోతు అనమాట. ఈ హయగ్రీవుడు ఆ విధమైన బీజాక్షరాలు ఉన్నాయి దీనికి.
అలాగే
అయితే ఈయన బీజాక్షరం ఏదైతుందో మీకు చెప్తా.
అలాగే గురుగారు.
ఈ మంత్రాలలో అటువంటి శక్తి ఉంటుంది, బీజాక్షర మంత్రాల గురించి చెప్పింది నీకు.
ఓకే గురుగారు.
అయితే ఇప్పుడు ఏంటంటే శనికి సంబంధించింది మనం ఈరోజు శనివారం చేస్తున్నాం కదా, ఈయన బీజాక్షర మంత్రాన్ని కూడా శనివారం మనం చదువుకుంటే మంచిది.
అవును గురుగారు. ఓకే.
108 సార్లు కానీ, 54 సార్లు కానీ, 27 సార్లు కానీ నీకు చెప్తున్నా ఇప్పుడు. ఓం క్రాం క్రీం క్రౌం సౌం శనేశ్వరాయ నమః.
ఓం క్రాం క్రీం క్రౌం సౌం శనేశ్వరాయ నమః.
ఓం క్రాం క్రీం క్రౌం సం శనేశ్వరాయ నమః.
ఓం క్రాం క్రీం క్రౌం సౌం శనేశ్వరాయ నమః.
ఓం క్రాం క్రీం క్రౌం సం శనేశ్వరాయ నమః.
ఓం క్రాం క్రీం క్రౌం సౌం శనేశ్వరాయ నమః.
అయితే ఇది కా అనేది ఫస్ట్ కాకు రాదు, రెండో కా, ఒత్తు కా, ఒత్తు కాతో వస్తుంది బీజాక్షరం.
ఖాం ఖాం.
అయితే మన భక్తులకు, మన ప్రేక్షకులకు మనం ఈ మంత్రాన్ని డిస్ప్లే చేసి చూపిద్దాము. ఈ మంత్రం వాళ్ళందరూ రాసుకొని దీన్ని <clears throat> ఒకటికి 4 సార్లు దీన్ని రిపీట్ చేసుకొని రాసుకోవచ్చు.
అలాగే
దీన్ని వీడియో ఆపుకొని కూడా చూసి రాసుకోవచ్చు.
అలాగే గురుగారు.
జై గురుదత్త,
శనీశ్వరునికి ఏ విధంగా అభిషేకం చేయాలి, ఏ విధంగా పూజ చేయాలి, అసలు శనీశ్వరుని మంత్రాలు ఏంటి, ఒక చిన్న చక్కటి స్టోరీ ద్వారా కూడా చెప్పి చక్కగా వివరించారు గురువు గారు. Thank you so much. నమస్కారం.
జై గురుదేవదత్త.
చూసారు కదండి, విన్నారు కదండి, నిజంగా కూడా గురువుగారు ఎంత చక్కగా చక్కటి కథని కూడా ప్రతి వీడియోలో మనకి వివరిస్తున్నారు. కథని కూడా వివరిస్తూ, అంటే శనీశ్వరుని గురించి ఎందుకంత నెమ్మదిగా నడుస్తారనే స్టోరీని కూడా మనకి వివరిస్తూ, శనికి ఏ విధంగా అభిషేకం చేయాలి, శని వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది కూడా చాలా వివరంగా వివరిస్తూ చక్కగా ఈ వీడియోలో మొత్తం లైవ్లో కూడా చూపించారు కదా, శనికి ఏ విధంగా అభిషేకం చేయాలి అనేది, ఏ ఏ వస్తువులతో అభిషేకం చేయాలనేది కూడా చూపించారు కదా. సో శనికి సంబంధించి బాధలు పడే ప్రతి ఒక్కళ్ళు కూడా శనీశ్వరునికి ఈ పూజలు చేసి అందరూ కూడా శనీశ్వరుని ఆశీస్సులు పొంది ఎప్పుడు సుఖంగా సౌఖ్యంగా ధనంతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారం.